నమస్తే అండి, నా పేరు పార్వతి. మా హస్బెండ్ మాధవ, ఆయన సివిల్ ఇంజనీర్గా చేసి రిటైర్మెంట్ తీసుకున్నాక ఇద్దరం కలిపి వ్యవసాయం చేయాలని అనుకున్నాం. ఈ క్రమంలో మేము విశాఖపట్నం జిల్లా మధురవాడ దగ్గరున్న బక్కనపాలెం గ్రామంలో ఒక ఎకరా స్థలాన్ని తీసుకుని దాంట్లో కూరగాయలు, పళ్ళు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండిస్తున్నాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయంలో ఎక్కువ రసాయనాలు ఉపయోగిస్తున్నారు, దానివల్ల ప్రజలు అనేక అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఈ రోజుల్లో ఎక్కువ క్యాన్సర్ బారిన కా పడటానికి ఇది ఒక కారణం కింద మేము తెలుసుకున్నాము. అందుకనే ఎటువంటి రసాయనాలు లేని ప్రకృతి వ్యవసాయంలో సొంతంగా ఎరువులు, సేంద్రియ ఎరువులు తయారు చేసుకుని మేము పండించడం మా ఉద్దేశం అండి. ఒక ఎకరం విస్తీర్ణంలో మేము కూరగాయలతో పాటు రకరకాల పళ్ళను కూడా పండిస్తున్నాం. వాటి వివరాలు మీకు తెలియజేస్తాను. మేము ప్రకృతి వ్యవసాయంలో ఒక ఎకరం విస్తీర్ణంలో వంగ, బెండ, బీర ఎక్కువగా సాగు చేస్తూ ఉంటాము. ఈ సీజన్లో బీరని మేము ఎంచుకున్నామండి. ఈ బీర పంట సాగు చేద్దాం అనుకున్నప్పుడు మేము మా భూమిని ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకున్నామంటే, ఏ పంటకైనా మంచి ల్యాండ్ ప్రిపరేషనే ప్రధానం. ప్రత్యేకించి బీరకి మేము bed system, mulching system, drip సిస్టంలో పండిస్తే కొద్దిగా దిగుబడులు ఎక్కువ సాధించవచ్చు అనే ఉద్దేశంతో ముందుగా మేము బెడ్స్ వేసుకున్నామండి. ఆ బెడ్స్ వేసుకున్న తర్వాత దాని మీద ఘనజీవామృతం చల్లుకున్నాము. చల్లుకున్నాక మల్చింగ్ షీట్ వేసి దాని హోల్స్ పెట్టి అందులో సీడ్ పెట్టి ఆ సీడ్ పది రోజుల్లో మనకి పది పదిహేను రోజుల్లో తీగ వచ్చే సమయంలో అప్పటికి స్టేకింగ్ సిస్టమ్ ఈ ఈ మెథడ్ని ఎంచుకున్నామండి. ఇంటూ స్టేకింగ్ అంటారు దాన్ని. ఈ బీర పందిరి విధానం వచ్చి ఇంటూ స్టేకింగ్ అండి, అంటే టెంట్ మోడల్ వస్తుంది అన్నమాట. దీనికోసం మనం వెదురు కానీ మామూలు సాధారణంగా రువ్వల్ లాంటి ఏదైనా సరే వాడుకోవచ్చు. దాన్ని పైన ఇంకొక వరుస వైర్ తోటి కట్టి దాన్ని ఇలా లాగి ఇక్కడ ఒక చిన్న కర్రకి మనం ఫిక్స్ చేయడం వల్ల ఇది దీనికి స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది. గాలులు ఎక్కువ వచ్చినా కూడా మనకి ఇవి పడిపోకుండా ఉంటాయి అన్నమాట. సాధారణంగా ఈ బెడ్కి బెడ్కి మధ్యన రెండు అడుగులు దూరం అయితే సరిపోతుంది. మనం కోసుకోవడానికి వీలుగా ఉంటుందని మేము కొంచెం ఎక్కువ పెట్టాము దూరము. దీని లోపల నుంచి వెళ్ళి కూడా మనం కాయలు తెంచుకోవచ్చు. ఈ బెడ్ మీద రెండు వరుసలు, ఈ బెడ్ మీద రెండు వరుసలు సీడ్స్ పెట్టామండి. పెట్టడం వల్ల మనకి పాదులు ఎక్కువ అల్లేయటంతో లోపల నుంచి కొన్ని కొయ్యొచ్చు, అటు నుంచి ఇటు నుంచి కూడా కొయ్యడానికి అవకాశం ఉంటుంది. ఇది సెప్టెంబర్ నెలలో మేము మొదలు పెట్టామండి. ఇది ఇప్పుడు ఈ పంట వయసు రెండు నెలలు. ఈ సీడ్ ఐఐహెచ్ఆర్ బెంగళూరు నుంచి తెచ్చాము. ఒక ఎకరానికి సుమారుగా కేజీ కేజీ విత్తనం సరిపోతుంది. అంటే వేసుకున్న బెడ్స్ని బట్టి ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు సరిపోతుంది. మల్చింగ్ సిస్టమ్ వలన కలుపు గురించి మేము ఇంకెక్కువ ఏం కష్టపడట్లేదు. మల్చింగ్ వల్ల ఇంకా కలుపు నివారణ అనేది లేదండి ఇందులో. ఈ రెండు పందిర్లకి మధ్యన ఐదు నుంచి ఆరు అడుగులు మనం గ్యాప్ కానీ పెట్టుకుంటే ఒక ల్యాండ్ ప్రిపరేషన్ తోటి రెండు పంటలు వేసుకోవచ్చు. బీర తర్వాత మేము నెక్స్ట్ వాటర్ మెలన్ వేసినప్పుడు ఈ గ్యాప్ ఆ వాటర్ మెలన్ పాదు పాకడానికి అనుకూలంగా ఉంటుంది. లేదంటే అంతర పంటగా కూడా మేము ఈ బెండను వేసాము. ఇలాగా ఒకే ల్యాండ్ ప్రిపరేషన్తో రెండు మూడు పంటలు వేసుకోవడానికి మేము ఈ విధానం ఎంచుకున్నాము. ఇది గింజ నాటిన ఇరవై ఇరవై ఐదో రోజుకి పూత స్టార్ట్ అవుతుందండి. సాయంత్రం ఐదు గంటలకి చక్కగా పూలు విచ్చిపోతాయి. అలా ఒక నెల మొదటి నెలలోనే ఇంతంత పిందెలు రెడీ అవుతాయి. ఒక నలభై ఐదో రోజు వచ్చేటప్పటికి మనకి కాయలు సిద్ధం అయిపోతాయి, కోతకి సిద్ధం అయిపోతాయి. నలభై ఐదో రోజుకి కోత సిద్ధం అయిపోతుంది. ప్రకృతి వ్యవసాయంలో మనకి పాలినేషన్ కూడా ప్రాబ్లం ఉండదండి, చాలా బాగా జరుగుతుంది. సాయంత్రం అయ్యేటప్పటికి కందిరీగలు, తుమ్మెదలు, సీతాకోకచిలుకలు చాలా ఎక్కువగా వస్తాయి. వాటిని అట్రాక్ట్ చేయడానికి నేను కనకాంబరము, బంతి, మందార, పొగడబంతి లాంటి రకరకాల రంగుల పూల మొక్కలు నేను అక్కడక్కడ పెట్టాను. తర్వాత మేము ఇచ్చే స్ప్రేస్ కూడా మంచి వాటికి సో పంచగవ్య లాంటి స్ప్రే చేయడం వల్ల ఆ వాసనకి ఎక్కువ కందిరీగలు చాలా ఎక్కువ వస్తున్నాయండి. పంచగవ్య స్ప్రే చేస్తుంటే కందిరీగలు విపరీతంగా తిరుగుతాయి. ఈ ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు మనం రకరకాల పెస్ట్ కంట్రోల్కి కెమికల్స్ స్ప్రేలు తగ్గించుకోవాలి, అసలు వాడకూడదు అంటే ఇలా స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవడం వల్ల దోమని చాలా మటుకు నివారిస్తుందండి. అది మనం స్ప్రే కొట్టుకో అవసరం లేదు దోమకి.
సోలార్ లైట్ ట్రాప్ అరేంజ్ చేసుకోవడం వల్ల రకరకాల ఈ పొలంలో ఏమేం పెస్ట్లు ఉన్నాయో మనం పొద్దున్న వచ్చి ఇందులో చూసుకోవచ్చండి. చాలా రకాల పెస్ట్లు మ్యాక్సిమం ఈ ట్రాప్కి పడిపోతాయి. పెస్ట్ కంట్రోల్ కోసం సో సోలార్ ట్రాప్ చాలా బాగా పనిచేస్తుందండి. దీంట్లో మనం కొద్దిగా వేప నూనె నీరు వేసి ఉంచుతాము. పొద్దున్న అయ్యేటప్పటికి మన పొలంలో ఏమేమి పురుగులు తిరుగుతున్నాయో చాలా మటుకు ఇందులో చూసుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ పెస్ట్ని మేము కంట్రోల్ చేసేయగలుగుతున్నాం. బీరలో ప్రధానంగా వచ్చే పండు నివారణ కోసం ఫెరమిన్ ట్రాప్ దాంట్లో పెట్టే ఈ లూరు చాలా బాగా పనిచేస్తుందండి. ఫ్రూట్ ఫ్లై నివారణ కోసం అన్నమాట. పండుగ అంటే ఫ్రూట్ ఫ్లై. ఈ ఫ్రూట్ ఫ్లైని ఈ లూరు పెట్టి దీంట్లో వేసి ఇది మనం చెట్టుకి ఏలాడదీయడం, అలా ఎకరానికి ఒక పది ఫెరమిన్ ట్రాప్స్ కానీ పెట్టుకు ఫ్రూట్ ఫ్లైని చాలా మటుకు నియంత్రించవచ్చు. మొక్క వేసిన దగ్గర నుంచి మనం స్టార్టింగ్ ఘనజీవామృతంతో సాయిల్ ప్రిపరేషన్ చేసుకున్నాక ఇరవయో రోజు ద్రవజీవామృతం ఇస్తామండి. ద్రవజీవామృతం ఇచ్చాక స్ప్రేకి అదే ఇరవయో రోజు పంచగవ్య వాడతాం. డ్రిప్ ద్వారా ఇవన్నీ డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేము వేరుశనగ చెక్క ద్రావణం కూడా డ్రిప్ ద్వారా ప్రతి పదిహేను రోజులకి ఒకసారి అది. తర్వాత మా ఇంటి కూరగాయలనే నేను కిచెన్ కంపోస్ట్గా చేసి దాని నుంచి కూడా ఒక లిక్విడ్ తయారు చేసి పదిహేను రోజులకు ఒకసారి ఆ లిక్విడ్ నేను డ్రిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మేము ప్రత్యేకించి పది కేజీల బియ్యం ఈ రెండు వందల కేజీల డ్రమ్ములో వేసేసి ప్రతి రెండు రోజులకి డ్రిప్పులో ఈ బియ్యం కడుగు నీళ్ళు వేస్తామండి. దీనివల్ల భూమి చాలా మెత్తగా గుల్లగా తయారవుతుంది. మన భూమి ఎంత గుల్లగా ఉంటే వేరు వ్యవస్థ అంత బాగా పటిష్టంగా డెవలప్ అవుతుంది. వేరు వ్యవస్థ ఎంత బాగుంటే పైన కాయ కాయ కానీ పువ్వులు కానీ ఏదైనా సరే అంత బాగా కాయడానికి వేరు వ్యవస్థ మనం మంచిగా పటిష్టంగా పెరిగేలాగా వాటిని చూసుకోవాలి. దానికి ఈ బియ్యం కడుగు నీళ్ళు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దీంట్లో ఉండే బియ్యం కడుగు నీళ్ళలో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియాకి సంబంధించిన గుణాలు కూడా ఇందులో ఉంటున్నాయండి. ఇది వేరుశనగ చెక్క మరియు వేపగింజల పొడి కషాయంతో తయారు చేసిన ద్రావణం అండి. ఇది మొక్కకు కావాల్సిన అన్ని మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ ఇందులో ఉన్నాయి. ఇది ప్రతి పదిహేను రోజులకి ఒకసారి వడకట్టి డ్రిప్ ద్వారా ఇది ఇవ్వడం జరుగుతుంది. ఈ వంద కేజీల డ్రమ్ములో ఐదు కేజీలు వేరుశనగ చెక్క, కేజీ వేపపిండి, మిగతా అంతా వంద లీటర్ల నీరు కలిపి ఒక ఐదు రోజులు పుల్లబెడతాం. పొద్దున్న సాయంత్రం ఇది కలుపుతాం. దీంట్లో మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్ అన్నీ కలిపి ఈ మొక్కలో ఈ మొక్కకు కావాల్సినవన్నీ ఈ ద్రావణంలో మనకి దొరుకుతాయి.
బీర సాగులో అధిక దిగుబడి తీయడానికి నాకు ఎక్కువగా వేరుశనగ చెక్క ద్రావణం బాగా ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. కాయ మంచి సైజు రావడం కానీ, కాయ క్వాలిటీ బావడం బాగుండడం కానీ, చక్కని బరువు, రుచి, ముఖ్యంగా చక్కటి రుచి రావడానికి నాకు వేరుశనగ చెక్క ద్రావణము మరియు పంచగవ్య బాగా ఉపయోగపడుతుందని నాకు అనిపిస్తుంది. మేము బీరతో పాటుగా కొన్ని ప ఫలవృక్షాలు కూడా పెట్టామండి. అరటిలో చాలా రకాల నాటు వెరైటీ, అంటే దేశవాళీ అరటి పళ్ళు, ఇది గిన్ని రకం. ఆ తర్వాత ఎర్ర అరటి షుగర్ పేషెంట్స్కి హెల్త్కి మంచిదని ఎర్ర చక్కెరకేళి, అమృతపాణి, తర్వాత దేశవాళీ చక్కెరకేళి, అలా అన్ని రకాలు ఒక యాభై అరవై చెట్ల దాకా అరటి ఉన్నాయండి మా దగ్గర. మా ఫామ్లో కొన్ని దేశవాళీ ములగ, ఆకుకూరలు, బంతి చెట్లు అన్నీ కూడా ఉన్నాయండి. ఇది ములగ, ఈ ములక్కాయలే కాకుండా ఈ ఆకు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. జస్ట్ దీని రసం తాగినా మనం ఎన్నో వ్యాధుల్ని నివారించుకోవచ్చు అని అంటారు. అందుకు నేను ఈ దేశవాళీ మునగని నాటు వెరైటీని తెప్పించి వేయడం జరిగింది. మాకున్న ఈ వ్యవసాయ భూమిలో ఒక ఎకరం బీరకి కేటాయించగా ఒక అరెకరం వాటర్ మిలన్కి జస్ట్ ప్లాంటేషన్ చేసి ఉంచామండి. అది పూర్తయ్యేటప్పటికి మళ్ళీ మనకి ఇది చేతికి వస్తుంది. ఇది వేసి వారం రోజులు అవుతుంది దగ్గర దగ్గర. ఇది డెబ్బై రోజుల పంట అండి. ఇది ఐస్ బాక్స్ వెరైటీ. డెబ్బై రోజుల్లో మనకి ఇది చేతికి వచ్చేస్తుంది. వీటితో పాటుగా మనకి ఒక పది నిమ్మ చెట్లు, రెండు నారింజ చెట్లు కూడా ఉన్నాయి. ఈ సీజనల్ అనే కాదు, సంవత్సరం పొడుగుతా అప్పుడప్పుడు మనకి కాస్తూనే ఉంటాయి. ఇవి కూడా మనకి అలా వేసవకాలం, వర్షాకాలం మనకి చేతికి అందు వస్తాయి. మా పొలంలో మామిడి చెట్లు కూడా ఉండడం జరిగిందండి. బంగినపల్లి, సువర్ణరేఖ రకాల మామిడి చెట్లు కూడా ఒక ఐదు చెట్ల దాకా ఉన్నాయి. ఇక్కడ సపోటా చెట్టు, దీని నిండా సపోటా పళ్ళుతోటి ఉంది. ఈ బీరకి కూడా ఇది ఆధారం అయ్యింది. దీని మీద బోల్డన్ని బీర కాయలు చూడొచ్చు. ఒక పందిరితో పాటు చెట్టు కూడా ఎక్కేసింది ఈ బీరకాయలన్నీ.
జామ కూడా ఇది దేశవాళీ రకం జామ అండి. నాటు కాయలు చక్కగా చిన్న చిన్నగా వస్తాయి, మంచి రుచిగా ఉంటాయి. ఇది జామ కూడా పోషక విలువలు గని అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా షుగర్ వాళ్ళకి రోజుకి ఒక జామకాయ తినడం వల్ల షుగర్ అదుపులో ఉంటుందండి. ఈ జామ రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి తైవాన్ వెరైటీ, ఒకటి నాటు వెరైటీ. మా ఫామ్లో అందమైన చెట్టు అండి ఇది లక్ష్మీ తులసి. మేము వేసిన రెండు రకాలే కానీ భూ తులసి, తర్వాత కర్పూర తులసి, ఇవి అనుకోకుండా సీడ్స్ పడి వచ్చినాయి. ఈ తులసి నాకు ఎంతో ఇష్టం అండి. ఇది క్యాన్సర్ పేషెంట్కి చాలా హెల్ప్ అవుతుందట కృష్ణ తులసి. ఇది ఒక వెరైటీ కింద వాటర్ యాపిల్ కూడా వేసామండి. వేసవిలో మంచి వాటర్ ఫ్రూట్ లాగా మనకి పనికొస్తుంది. ప్లస్ ఈ వాటర్ యాపిల్ కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న వాటర్ యాపిల్ అండి ఇది. ఇది వచ్చేసి చిన్న ఉసిరండి, ఇంకా కాపుకి వస్తుంది. ఇది కూడా మనకి చాలా హెల్త్ హెల్త్కి చాలా మంచిది ఉసిరి. బీరతో పాటు బొప్పాయి కూడా మాకు ఒక పది మొక్కలు ఉంచుకున్నాం. ఇది కూడా మాకు మంచి ఆదాయం ఇస్తాయి. ఈ బొప్పాయికి ఎప్పుడు ఎవర్ టైం ఫ్రూట్ అని ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు తినడానికి ఎంతో ఇది చూపిస్తారు. చాలా healthy fruit, one of the healthy fruit అని చెప్పొచ్చు. మా కుటుంబ అవసరాలకి సరిపడా పసుపు, అల్లము, తర్వాత చిక్కుడు, బెండ ఇవి కూడా కొన్ని పెట్టడం జరిగిందండి. ప్రకృతి వ్యవసాయంలో మనకి ఆవు చాలా ప్రాముఖ్యత కలది. మేము గోశాల నుంచి గిర్రె ఆవులది మూత్రం ఎప్పుడు ఈ డ్రమ్ముతో నిండుగా తెచ్చుకుంటామండి. అలాగే ఆ ఆవుది పేడతోని ఘనజీవామృతం చేసేసి ఉంచాము. ఆవు ఎరువుతో పాటుగా మేకల ఎరువును కూడా మేము సమానంగా వాడతాము. ఇది ఇందులో కూడా మొక్కకు కావాల్సిన నత్రజని, పోషక విలువలు చాలా ఉన్నాయి. అందువల్ల ఈ ఆవుల ఎరువుతో పాటు మేక ఎరువును కూడా మేము ఎప్పుడు వాడతామండి. మా ఫామ్లో వెదురు కూడా వేయడం జరిగింది. ఈ వెదురు సంవత్సరానికి ఒకసారి మేము ఈ వెదురు కర్రలే తీసుకొని చిన్న చిన్న పందిర్లు కూడా మేము వేసుకుంటాం. ఫామ్కి ఫెన్సింగ్గా వెదురేసుకోవడం వల్ల రైతుకి ఇది చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇప్పుడు బీర పంట లాంటి పంటలు వేసినప్పుడు మన వెదురే మనకి పందిర్లకి ఉపయోగపడుతుంది.
ఇదండి మా ఈవినింగ్ హార్వెస్ట్ బీర. ప్రతిరోజు రెండు పూట్ల హార్వెస్ట్ చేస్తాము. పొద్దున్న ఇన్ని వస్తాయి, సాయంత్రము ఇన్ని వస్తాయి. ఇది అంటే ఈ పంట ఇది ఐదో కటింగ్ ఆరో కటింగ్ అవుతుంది. ఇంకొక దగ్గర దగ్గర పది కటింగుల దాకా వస్తాయి అనుకుంటున్నాం. గత సంవత్సరం మేము బీరలో ఒక లాభం ఒక నాలుగు లక్షలు చూసామండి గత సంవత్సరం. పెట్టుబడి డెబ్బై వేలు దగ్గర దగ్గర డెబ్బై వేలు దాకా పెట్టాము. అంటే పందిర్లకి ఎక్కువ ఖర్చు అవుతుంది, తర్వాత కూలీలకి ఈ స్టేకింగ్కి ఖర్చు ఎక్కువ అవుతుంది. కాకపోతే సంవత్సరానికి ఒక్కసారైనా అత్యంత సంతృప్తినిచ్చే పంట బీర పంటనే నేను చెప్తాను. ఇది పండించడంతో పాటుగా నేను మార్కెటింగ్ మీద కూడా సిటీకి దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడ లోకల్స్ని చాలా మటుకు కవర్ చేయగలిగాను. వాళ్ళు ఇక్కడికే వచ్చి మా ఫామ్కే వచ్చి వాళ్ళ చేతితో స్వయంగా కోసుకొని ఆనందంగా వెళ్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అందరూ ప్రకృతి వ్యవసాయంలోకి రావచ్చు. కాకపోతే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాని గురించి మెళకువలు బాగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనం కూడా అన్నీ సాధించవచ్చు. రసాయనాలకి మనం నో చెప్పేద్దాము, నో చెప్పేయాలనే నా ఉద్దేశము. ఆరోగ్యకరమైన సమాజాన్ని మనం రైతుల చేతిలోనే ఉందని తెలుసుకోవాలి. ఎడ్యుకేటెడ్స్ అయిన మేము, ఎటువంటి మాకు అనుభవం లేని మేమే ఇంత సాధించినప్పుడు అనుభవం ఉన్న రైతులు ఇందులోకి ఈ రంగంలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.